Yeah. Though they might go right into A.
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేట. కోలూరు పది సంవత్సరాల తర్వాత అయితే బయటపడిందనమాట. అయితే పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు లేకపోవటం వల్ల, కృష్ణానదిలో నీళ్ళు అయితే లేకపోవటం వల్ల పది సంవత్సరాల తర్వాత అయితే కృష్ణానది శుభ్రంగా ఎండిపోవటం వల్ల కోలూరు పొలాలు, పులిచింతల పొలాలన్నీ బయటపడ్డాయన్నమాట. అయితే కోలూరు పొలాల్లో అలాగే కోలూరు అడవుల్లో వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా కూడా కోలూరుకు సంబంధించిన అడవి ప్రాంతాలు అన్నమాట. బీడు భూములు, అడవి ప్రాంతాలకు సంబంధించిన ఇవంతా కూడా పులిచింతల ప్రాజెక్టులో కనుక నీళ్లు నింపితే ఇవన్నీ మునిగిపోయే అడవులు, బీడు భూములే. అయితే పది సంవత్సరాల తర్వాత బయటపడటంతో, నీళ్లు లేకపోవటం వల్ల ఇవన్నీ బయటపడటంతో ఈ ప్రాంతం అంతా కూడా ఎలా ఉంది, ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి, ఎలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి అనేది మనం ఈ ప్రాంతంలో అయితే వజ్రాల వేటనైతే కొనసాగిద్దాం, చూద్దాం. ఇవన్నీ కూడా మంచి మంచి రాళ్ళ దిన్నెలో సన్న సన్న రాళ్ళు అన్నమాట. ఇవన్నీ కూడా రాళ్ళ కుప్పలు. ఈ రాళ్ళ కుప్పల్లో మనకి ఏమైనా మంచి స్టోన్స్ దొరుకుతాయేమో చూద్దాం. ఏరియాలో మొత్తం కూడా నల్ల రెబ్బల రాళ్ళు అనమాట. అంటే నల్ల రెబ్బ రాళ్ళు, మంచి బ్రౌన్ కలర్లో ఉన్న రాళ్ళు, బౌల్స్ లాగా గుండ్రంగా ఉన్నాయి. ఈ ప్రాంతంలో వజ్రం దొరికినా సరే అలాగే గుండ్రంగా ఉండే అవకాశం ఉంటుంది.
వీటికి మెరుస్తున్న తిక్కల రాళ్ళు కూడా మెరుస్తున్నాయి. మొత్తం ఎక్కువగా బ్రౌన్ కలర్లో ఉన్న నల్ల రబ్బర్ రాళ్ళు బాల్స్ లాగా దొరుకుతున్నాయి బ్రౌన్ కలర్లో. ఇది గుండ్రంగా ఉంది. ఓ మొత్తం వజ్రం కాదులే ఇది, అందుకే పగలగొట్టాను. కానీ లోపల చూడండి ఎలా ఉందో, మీకు చూపించడం కోసం ఇట్లా పగలగొట్టాను. వజ్రాన్ని అయితే పగలగొట్టకూడదు. పైకి లో పైకి మామూలుగా గజ్జి గజ్జిగా అసలు రాయి లేనట్టుగానే ఉంది. కానీ లోపల చూడండి ఎంత వైట్ కలర్లో ఎట్లా మెరిసిపోతుందో చూద్దాం. ఇంకా ఇలాంటి స్టోన్స్ అయితే చాలా చాలా అయితే కనపడుతున్నాయి. వెరైటీ వెరైటీగా మంచి మంచి స్టోన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా గడ్డిలో ఉండిపోయాయి అన్నమాట. మంచి మంచి రాళ్ళ దిన్నెలు, రాళ్ళ కుప్పలు ఇవన్నీ కూడా. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి.
కింబర్లైట్ స్టోను కా చాలా బరువు ఉంది ఇది, చా కాతి బరువు లేదు అసలు. గట్టిగా ఉడికిపోయి కాలిపోయిన రాయి, మామూలుగా లేదు. పగలు కూడా పగలట్లే అసలు. ఓ ఏంది రాయి. లోపల చూడండి స్టోన్ ఎలా ఉందో, నల్లగా అయిపోయి కాలిపోయింది. తల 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 అంటుంది ఇది లోపల. ఒక్క స్టోన్ ఇట్లా బయటకు వచ్చింది, ఇక్కడ ఒక్కటే కనపడుతుంది వెరైటీగా. మిగతా అన్ని కింబర్లైట్ రాళ్ళన్నీ చిన్న చిన్న బాల్స్ లా కనపడుతున్నాయి. ఇది ఒక్కటే కొంచెం పెద్దగా ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా చాలా ఉడికిపోయిన ప్రాంతం లాగుంది. చాలా జాగ్రత్తగా వెతకాలి. చాలా వెరైటీగా ఉంది ఈ రాయి అంతా కూడా. మొత్తం స్టోన్స్ అంతా కూడా డిఫరెంట్గా ఉంది. నల్ల రెబ్బరాలు ఇవన్నీ కూడా. స్టోన్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఓ భూమిలో ఉండిపోయింది. ఇలాంటి స్టోన్స్ దొరికే ప్రాంతాలలో, ఇలాంటి కింబర్లైట్ రాళ్ళు, నల్లరెబ్బ రాళ్ళు దొరికే ప్రాంతంలో మాత్రం వజ్రాలు దొరికే అవకాశం కంపల్సరీగా అయితే ఉంటుంది. ప్రాంతం చూడండి ఎలా ఉందో. శుభ్రంగా కడగాలి దీన్ని. కడిగితే మాత్రం మామూలు వైట్గా ఉండదు.
చూడండి, ఇంకా వైట్ వచ్చింది, ఇది ఫుల్ వైట్ వచ్చింది శుభ్రంగా కనుక కడిగితే, మామూలుగా లేదు. ఇలాంటి మంచి మంచి స్టోన్స్ అయితే ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కోలూరు అడవి ప్రాంతాలు అన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి, ఎందుకంటే ఇదంతా కూడా కోలూరు వజ్రాల గనులకు సంబంధించిన ప్రాంతాలు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మంచి మంచి స్టోన్స్ అయితే ఈ ప్రాంతంలో కనపడుతున్నాయి. నాయన స్టోన్ ఇది కూడా మామూలుగా లేదు. అన్నీ మట్టి కొట్టుకుపోయినాయి అనమాట. ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత కృష్ణానదిలో నుంచి బయటపడటంతో అంతా కూడా మట్టి పేరకపోయి మామూలుగా లేదు. శుభ్రంగా వీటిని అన్నిటిని శుభ్రంగా కడిగి నిదానంగా క్లీన్ చేసిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ రెండు రాళ్ళు అయితే చాలా చాలా వెరైటీగా వెరైటీగా ఉన్నాయి. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. ఇంకా మంచి మంచి రాళ్ళ దిన్నెలు, రాళ్ళ కుప్పలు అయితే కనబడుతున్నాయి. ఈ ప్లేస్ అంతా వెతకాలి, చాలా జాగ్రత్తగా వెతకాలి. ఏమైనా మంచి మంచి స్టోన్స్ దొరుకుతాయేమో చూద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. ఇదంతా కూడా కోలూరు అడవి ప్రాంతాలు అన్నమాట.